ఫ్రెండ్స్, ఎప్పుడైనా వార్త CM చంద్రబాబు కొత్త చట్టం పాటించకపోతే ఏడేళ్ళు జైలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వివరాల్లోకి వెళ్ళిపోదాం. శాసన మండలిలో శుక్రవారం ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ బిల్లుకు 2024కు ఆమోదం తెలిపింది ఏపీ అసెంబ్లీ. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ భూ దురాక్రమణ నిరోధక చట్టం 2024 కబ్జాకోరుల గుండెల్లో రైళ్లు పరిగెట్టేస్తుంది. భూ దురాక్రమణ రాష్ట్రంలో తీవ్రమైన సమస్యగా ఉందని తెలిపారు. పెద్ద సంఖ్యలో భూ యాజమానులు కష్ట నష్టాలను అనుభవిస్తున్నారని ఆగ్రహించారు. గత 5 ఏళ్లలో వైసీపీ నేతలు కబ్జా చేయడమే పనిగా దినచర్యగా మార్చుకుని వేలాది ఎకరాలు కబ్జాలు చేశారన్నారు. నకిలీ పత్రాలతో బెదిరింపులు, భూ దురాక్రమణలు, వైసీపీ నాయకుల దౌర్జన్యాలు, దాడులు, బలవంతపు రిజిస్ట్రేషన్ వంటి అక్రమాలను ఈ చట్టం అరికట్టనుందని తెలిపారు. అయితే ప్రజలు చెమటోడ్చి సంపాదించుకున్న ఆస్తికి ఈ చట్టం రక్షణ కల్పించనుంది. ఈ చట్టం అటు పట్టణ ప్రాంతాలతో పాటు ఇటు గ్రామీణ ప్రాంతాలకు రాష్ట్రం మొత్తానికి వర్తిస్తుందన్నారు. అయితే మరి నేరం నిరూపించబడితే 10 నుండి 14 ఏళ్ల పాటు జైలు శిక్షతో పాటు కబ్జా చేసిన భూమి యొక్క మార్కెట్ విలువకు సమానంగా అపరాధ రుసుం విధించడం జరుగుతుందని హెచ్చరించారు మంత్రి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే.